Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం మించాలపాడులో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఈ స్థాయిలో వాగులు పొర్లలేదని గ్రామస్తులు భయం భ్రాంతులతో బతుకుతున్నారు. దుర్గి పట్టణానికి దగ్గరగా ఉండటం, సరియైన రోడ్లు సదుపాయాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ఈ గ్రామస్తులు. చుట్టూ అడవులు చెట్లు ఉండటం వల్ల విషపురుగులు ఏమైనా వస్తాయేమో అని భయం గుప్పట్లో బతుకుతున్న మించాలపాడు గ్రామస్తులు.
కెమెరాలో రావట్లా స్పీడ్
పోతే ఏం కాదులే అలాగే
చల్లగా ఉన్నాయి బాబాయ్ నీళ్ళు మటుకు.
నువ్వా బంద్ చేశారు
ఎప్పుడు ఇట్ట పోతుంటావు ఇంకెట్ట పోతావు?
నీళ్ళల్లో వారి కింద నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి తీయరా
వరదలోంచి నీళ్ళు వస్తానే పడిద్దా నాకు అది
పొర కింద నుంచి వస్తున్నాయి పడిద్ది నువ్వు ఒక పొరలోకి నీళ్ళు వచ్చినంటే ఆగదు
ఎందుకు ఒక పావు గంట కానీ నెట్టిందే గట్టిగా
వరలోంచి రావట్లేదు లేరా వర పక్క నుంచి వస్తున్నాయి కానీ
వాన ఆగి- వాన ఆగిద్దా నేను ఇంతలోకి
చౌపోద్ది గంగా
వర పక్క నుంచి వస్తున్నాయి లేరా.
ఏం కాసి నీళ్ళు పోతున్నాయా
ఇంతలోకి ఇంతలో కాపిద్దాం అనుకుంటున్నా ఇంకా కాసి నీళ్ళు రావు.
ఇది ఇప్పుడు మేము రాదు కాబట్టి బండి అవతల.